హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం గూడూరు గొర్రెల మేకల సంతలో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఓకే, ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు, నెల్లూరు పొట్టేళ్ళు, ఈ మాచర్ల పొట్టేళ్ళు అన్నీ ఉన్నాయి. ఆ పొట్టేళ్ళు ఇంతకు ముందు వీడియోలో నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు చూపించాను కదా. ఇవి ఎంత చెప్తున్నారు ఏంటి, మాచర్ల నుంచి కూడా వచ్చినాయండి. ఫస్ట్ టైం నేను మాచర్ల పొట్టేళ్ళు గూడూరు సంతలో చూడడం. ఇన్నిసార్లు వచ్చా కానీ మాచర్ల పొట్టేళ్ళు ఎప్పుడూ కనిపించలే, ఇవాళ కనిపించాయి, అందుకే వీడియో తీస్తున్నాను. అన్నీ ఈ ఒకటే బ్రీడ్ ఉండదు ఈ వీడియోలో, అన్ని బ్రీడ్లు ఉన్నాయి వరుసగా. అసలు రేట్ ఎంత చెప్తున్నారు అనేది అడిగి చూపిస్తాను. ఎలా ఉంది మార్కెట్ అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఎన్ని ఉన్నాయి ఇవి?
38, 40, 40 దాకా.
30 40 దాకా ఉంటాయి. ఎంత చెప్తున్నారు జత?
25,000.
25,000. గుంటూరు పొట్టేళ్ళు ఇవి. జత వచ్చేసి 25,000 చెప్పారా? 25,000. ఏమన్నా నమ్మారా? గుంటూరు నుంచి వచ్చారా మీరు రావడం కూడా? గుంటూరు నుంచి వచ్చారంట. జత 25,000 చెప్తున్నారు. ఓకే, హైదరాబాద్ మేకపోతులు అంట. ఎంత చెప్తున్నారు ఇవి రేటు?
మామూలు పిల్లని బట్టి ఇవి వచ్చేసి 19,500 చెప్తారు.
19.5 జత కదా? ఒక్కటే 19.5, ఒక్కొక్కటి 19.5 అంట. హైదరాబాద్ పోతులు పోతులు. ఇక్కడ వచ్చేసి మాచర్ల పొట్టేళ్ళు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి?
19.
ఎంత చెప్తున్నారు?
12,000.
12,000. 24,000 చెప్పారు జత వచ్చేసి. అమ్మారా అయ్యా మీరేమన్నా? 20 అమ్మారు. ఎంత లెక్క అమ్మారు?
12,000.
12,000 లెక్క అమ్మారు. 20 పిల్లలు 12,000 లెక్క అమ్మారంట. 24,000 లెక్క. ఇవి అంతే రేట్ చెప్తున్నారు. ఇవి వచ్చేసి ఒంగోలు బ్రీడ్,
బండి అన్నద్రారా? బండి రాలేదా? బండి వద్దరా?
పళ్ళ పొట్టేళ్ళు ఇవి. ఎన్ని ఉన్నాయండి ఇవి?
12 ఉన్నాయమ్మా
ఎంత చెప్పారు?
జత మొత్తం మీద 22.5 చెప్తున్నా.
22.5 చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. పళ్ళ పొట్టేళ్ళు అండి ఇవి, గుంటూరు.
ఎన్ని ఉన్నాయి ఇవి?
18.
ఎంత చెప్పారు?
24.5 చెప్తాం.
24.5. అమ్మారా?
ఉన్నాయి.
ఇంకా వేరే అమ్మారా? తెచ్చినవి అన్నీ అమ్మారు. ఎన్ని తెచ్చారు, ఎన్ని అమ్మారా లేదా అని అడుగుతున్నా.
కొన్ని అమ్మాం, కొన్ని
కొన్ని అమ్మారు, కొన్ని అమ్మారు. ఇక్కడ మాచర్ల పొట్టేళ్ళు చాలా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు? ఎన్ని మొత్తం?
60.
60 ఉంటాయి. 60 ఉంటాయి. తేడా 80 తెచ్చారా? ఎంత చెప్తున్నారు?
15,000.
15 జత ఒక్కొక్కటి. అవి ఎంతకు అమ్మారు విడిగా అమ్మిన? అవి 15 16 లెక్క అమ్మారా? 20 పొట్టేళ్ళు అమ్మారంటండి. ఇంకా 60 ఉన్నాయంట. 15,000కు తక్కువలో అయితే ఏ పొట్టేళ్ళు కూడా అమ్మలేదు. ఎవరిని అడిగినా 15,000 16,000 అంటున్నాడు. ఇక్కడ ఒక కట్ట ఉంది, చూసుకుంటున్నారు. ఎంత చెప్పారండి?
25,000 చెబుతున్నాము.
25,000. 25 అంటే మీరు 25 చెప్పంగానే కొనరు కదా, బేరం అడుగుతారు. ఎన్ని ఉన్నాయి బాబాయ్? చూసుకుంటున్నారు వాళ్ళు, ఆయన ఏం మాట్లాడట్లేదు. ఇవి అడుగుదాం. ఎన్ని ఉన్నాయి తమ్ముడు?
70 పిల్లలు.
ఎంత చెప్పారు
మొత్తం ఏం చెప్పలా, 24,000 చెప్పి.
ఒక్కొక్కట? జత 24గా? ఈ జత 24,000 చెప్పారా? ఇప్పుడు అది అయిపోయిందా బేరం?
వాటి కొనుక్కుంటున్నారు మరి, కుదరలేదు.
కుదరలేదా? ఇవి వచ్చేసి జత 24,000 చెప్పారంట. క్లారిటీగా చూపిస్తా చూడండి. జత 24,000. ఈ కట్ట ఎంత చెప్తున్నారు అడుగుదా. ఎన్ని ఉన్నాయి బాబాయ్? ఎంత చెప్పారు?
24,000, ఒకటి 12,000.
ఒక్కొక్కటి 12,000. ఏది కదిలిచ్చినా 24,000. అవి అయిపోయినాయి. ఎందుకు కొంటున్నారా? అయిపోయిందా? అటు అక్కడ ఒక కట్ట బేరం అయిపోయిందంట, చూపిస్తానండి. ఈ కట్ట ఇది అమ్మేశారు. ఎందుకు అమ్మారు?
అడుగుడు వాళ్ళని అడుగు.
ఎందుకు అమ్మారండి ఇవి?
24,000.
24,000. ఎన్ని పిల్లలు?
16.
16 పిల్లలు. 16 పిల్లలు వచ్చేసి 24,000కి అమ్మేశారంట. ఓకే, ఇంకా ఇవి అటు పోతే మొత్తం నెల్లూరు జోడిపి, ఇందాక చూపించాగా నెల్లూరు జోడిపి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.